బీజేపీ విజయ సంకల్ప యాత్ర జగిత్యాల నియోజకవర్గంకి వచ్చింది. వచ్చిన తరుణంలో మేము ప్రజలందరి ఆశీర్వాదం కోసం వాళ్ళతో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది. మరి అదేదో ముంచుకుపోతుంది అన్నట్టుగా మా యాత్ర కనీసం కోరుట్ల బార్డర్ దాకా కూడా చేరలేదు. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి గారు, మరి జీవన్ రెడ్డి అంకుల్ గారు హడావుడిగా హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండ్రు. అక్కడే అర్థమవుతుంది మా విజయం తథ్యమని, మీ ఓటమి ఖాయమని. అంటే అంత భయం మీకు, బీజేపీ గెలుస్తుంది, కాంగ్రెస్ ఓడిపోతుంది అని. ఆ భయంతో ఉన్న పలానా ఉన్న పలానా ఇమీడియట్గా కంగారు పడుతూ ప్రెస్ మీట్ పెట్టారు. సరే, ప్రెస్ మీట్ పెట్టారు, మీరు పెడతారు, మీరు మాట్లాడతారు, అది మీ హక్కు. కానీ అంకుల్, మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కొంచెం నిజాలు మాట్లాడాల్సింది ఉండే. ఎందుకంటే ఏమన్నారు మీరు అందులో? గౌరవనీయులు వాజ్పేయి గారు, స్వర్గస్థులైన వాళ్ళ గురించి అబద్ధం చెప్పొద్దు, నిజంగా చాలా తప్పు. వాజ్పేయి గారు ఏమన్నారు అన్నారు, ఇందిరాగాంధీ గారిని అపర కాళికామాత అన్నారని చెప్పారు. ఒక్కసారి మీకు నేను చరిత్ర గురించి ఒక నిజం చూపిస్తాను. మీకు ఉంది, చరిత్ర సాక్ష్యాలు ఉన్నాయి. చరిత్ర గురించి తెలవాలంటే చరిత్రలో పుట్టాల్సిన అవసరం లేదు. చరిత్ర నుంచి జ్ఞానం పొందితే చాలు. మాట్లాడితే చిన్నపిల్లలు మాట్లాడుతున్నాం, మేము సీనియర్లం అంటారు కదా, చరిత్రను తెలుసుకొని మాట్లాడండి. ఏమంటారు మోదీ గారు ఏం చేసిండ్రు పేద ప్రజానికానికి, మధ్యతరగతి ప్రజానికానికి అని అంటారా? ఒక్కసారి చెప్పాలా మోదీ గారు ఏం చేసిండ్రు? కిసాన్ సమ్మాన్ యోజన ఎవరికి ఇస్తున్నారండి? రైతులకు ఇస్తున్నారు. రైతులకి పెట్టుబడి సాయం 6,000 మాత్రమే కాకుండా యూరియా మీద సబ్సిడీ, డిఏపి బస్తా మీద సబ్సిడీ, మొత్తంగా కలిపి ఒక సంవత్సర కాలంలో 24,685 రూపాయలు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేదంతా 10,000 రూపాయలు. మరి ఇది కాదా సంక్షేమం అంటే? అంతెందుకంటే ఒక్కసారి నేను మీకు వినిపించి చెప్తాను. మీరే ఏం చేశారు, మోదీ గారు ఏం చేశారు, అరవింద్ గారు, గౌరవనీయులైన ఎంపీ అరవింద్ అన్న గారు ఏం చేశారు పార్లమెంట్ సెగ్మెంట్కి అంటారు. బాండ్ పేపర్ రాసిచ్చింది చేసి చూపించారు, పసుపు బోర్డు తీసుకురావడం. అంతకు ముందు ధర్మపురి గోదావరి దారుణమైన పరిస్థితి, కొండగట్టు కోనేరు పరిస్థితి ఎలా ఉంది చెప్పండి, భక్తులను అడగండి. మీకు అంతగా దమ్ము ధైర్యం ఉంటే ప్రభుత్వం ఉంది కదా, ధర్మపురికి కొండగట్టుకు ఫండ్స్ తీసుకురండి. కొడంగల్కు 4,300 కోట్లు మీ రేవంత్ రెడ్డి గారు తీసుకొని పోతున్నారు కదా, జగిత్యాల అభివృద్ధికి కనీసం 400 కోట్లు ఇప్పటికిప్పుడు తీసుకొని రండి. జగిత్యాల ప్రజలు మిమ్మల్ని ఇప్పుడు నమ్ముతారు. ముందు అవి చేసి మాట్లాడండి, వీటన్నింటి గురించి కూడా కాదు.
ఇప్పుడు వచ్చి ఏదో రామభక్తులం అని చెప్పి, అరే మేము చేసాము కాబట్టి చెప్పుకుంటున్నాం, చేసినవే చెప్పుకుంటున్నాం. మీ సొంత కష్టం నుంచి ఇచ్చి అభివృద్ధి చేసిండ్రా? అవి గుళ్ళు కట్టి రాగుళ్ళు ఎంతమంది చూడలేదండి గతంలో మీరు ఏమేం చేసిండ్రు, ఎట్లెట్లా చేసిండ్రు అని. ఇంత అధ్వానంగా ఉండేనా జగిత్యాల పరిస్థితి? మీరప్పుడు చక్కగా పట్టించుకొని చేసి ఉంటే అప్పుడు ఎట్లుంది జగిత్యాలు, ఇప్పుడు ఎట్లుంది జగిత్యాలు? ఒకప్పుడు కరీంనగర్ నుంచి ఏ పనులు కావాలన్నా అక్కడి నుంచి జగిత్యాలకు వచ్చేవాళ్ళు. మీరు నిజంగా పట్టించుకొని అప్పుడే మన పట్టణాన్ని ఎక్స్టెండ్ చేసి ఉంటే అమృత్ స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులు వాడుకొని కరీంనగర్ కంటే ముందే మన జగిత్యాలే వాడుకొని ఒక స్మార్ట్ సిటీగా జగిత్యాలే అయ్యేది ఉండే, జగిత్యాలే అయ్యే ఉండే. ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. అయినా అంకుల్ నేను కోరుకుంటాను లేండి, మీకు ఎంపీ టికెట్ రావాలి. కానీ జగిత్యాల ప్రజలు ఒక్కటి ఆలోచించాలి. గతంలో కరీంనగర్ ఎంపీగా జీవన్ రెడ్డి అంకుల్ గారు పోటీ చేసినప్పుడు ఓడిపోయారు. ఓడిపోగానే ఏమైంది? అప్పుడున్నటువంటి సీఎం రాజశేఖర్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా పిలిచి మంత్రి పదవి ఇచ్చింది. మరి ఇప్పుడు కూడా ఎంపీగా పోటీ చేస్తే జగిత్యాల ప్రజలు ఓడగొడితే ఇమ్మీడియట్గా మళ్ళీ రేవంత్ రెడ్డి గారు మంత్రి పదవి ఇస్తారు. జగిత్యాల ప్రజలకు ఎటు చూసి లాభం మంచిగా, ఎందుకంటే ఎమ్మెల్యే ఉన్నాడు కానీ ప్రభుత్వం లేదు. ఇప్పుడు ఎంపీ ఓడగొట్టింది అనుకో జీవన్ రెడ్డి అంకుల్ గారిని, ఇమ్మీడియట్గా మంత్రి పదవి వస్తుంది. మంచి లాభం జగిత్యాల ప్రజలకి. అందుకే మంచిగా ఆలోచించుకోండి. ఇక్కడ ఎంపీ ఓడగొట్టండి, ఎంపీ అరవింద్ అన్న గారిని ఈసారి ఎంపీగా గెలిపిస్తే ఎట్లా కేంద్రంలో రాబోయేది మోదీ గారే, మోదీ సర్కారే. అరవింద్ అన్న గారికి కేంద్రంలో మంత్రి పదవి కూడా వస్తుంది. అన్ని రకాలుగా కూడా లాభం జరుగుతుంది. జగిత్యాల ప్రజలకు అన్ని విధాల సంక్షేమం అందుతుంది. జగిత్యాల పట్టణం మంచి అమోఘమైన అభివృద్ధి కూడా జరుగుతుంది. అందుకే జగిత్యాల పట్టణం అభివృద్ధి జరగాలంటే ఎంపీగా జీవన్ రెడ్డి అంకుల్ గారు నిలబడితే జగిత్యాల ప్రజలు ఏం చేయాలి? ఓడగొట్టాలి. ఎంపీ అరవింద్ అన్న గారిని ఎంపీగా గెలిపిస్తే సెంట్రల్ మినిస్ట్రీ వస్తుంది. ఆబ్వియస్లీ మినిస్టర్ అయిపోతారు కదా, ఇమీడియట్గా పిలిచి రేవంత్ రెడ్డి గారు మినిస్ట్రీ ఎట్లా ఇస్తారు కాబట్టి అమోఘమైన అభివృద్ధి జగిత్యాల పట్టణంలో జరుగుతుంది. అంకుల్ గారు ఇంకొకసారి మీ పెద్దవారు, మిమ్మల్ని మేము గౌరవిస్తాం, డెఫినెట్గా గౌరవిస్తాం. కానీ మీరే చెప్పిండ్రు కదా చరిత్ర తెలుసుకొని మాట్లాడాలని, అందుకే చరిత్ర ఒక్కసారి మీకు తెలియజెప్పేలా మాట్లాడుతున్నాం. ఇంకొకసారి మీరేమన్నా మాట్లాడాలంటే చరిత్ర తెలుసుకొని మాట్లాడండి, చరిత్ర గురించి చదివి మాట్లాడండి. రైతులకు మేమేం చేసినామో చెప్తున్నాం బాజాప్తా. చెరుకు రైతుల కోసం అరవింద్ అన్న గారు అప్పుడు ఉన్నటువంటి యువ నాయకులు పాదయాత్ర చేసిండ్రు షుగర్ ఫ్యాక్టరీ కోసం. మరి మీరు రాజశేఖర్ రెడ్డి గారి పీరియడ్లో వారు సీఎం ఉన్నప్పుడు హౌస్ కమిటీ చేసిండ్రు కదా చెరుకు ఫ్యాక్టరీల కోసం, మీరు అందులో మెంబర్ కదా. మరి మీ హయాంలోనే మూతపడ్డాయి కదా. ఇప్పుడు వచ్చి మేమేదో తెరుస్తాం తెరుస్తాం అంటున్నారు. మీ పీరియడ్లో ఏం చేసిండ్రు అన్ని సంవత్సరాల పీరియడ్లో?
తెరిపించకుండా ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు. చెప్పాలంటే గతంలో చాలా విషయాలు ఉన్నాయి అంకుల్, కొంచెం జరంతా చూసుకొని మాట్లాడుండ్రి మంచిది. ఇంకా అరవింద్ అన్న ఏం చేసిండో ఇప్పటిదాకా చెప్పినా కదా, ఇంకోసారి అనకండి మోదీ గారు ఏం చేసిండ్రు, అరవింద్ గారు ఏం చేసిండ్రు అని. ఇగో ఇంకా మేము ఎక్కువ చిట్టా ఇప్పాల్సి వస్తుంది. ఇగో ఈ బుక్ కూడా మీకు పంపిస్తా, చదువుకోండి, జరంతా చదువుకోండి. ఇందులో ఏమేం చేసినాం, రాష్ట్రంకి ఏం చేసినాం, ప్రతి ఒక్కటి చిన్న లెక్క ఉంది, ప్రతి ఒక్కటి చిన్న లెక్కతో సహా ఉంది. ప్రతి డిపార్ట్మెంట్ నుంచి ఏమేం చేసినామో ప్రతి ఒక్కటి లెక్క ఉంది. మీకు పంపిస్తున్నా, ఇది మీరు చదవండి. దీనికి ఏమైనా డౌట్ ఉంటే మమ్మల్ని పిలవండి, వచ్చి బాజాప్తా మీకు మళ్ళీ మళ్ళీ లెక్కలు చెప్తాం, బాజాప్తా లెక్కలు చెప్తాం. ఇది మా మోదీ గారు చేసిన అభివృద్ధి, మా అరవింద్ అన్న గారు మన పార్లమెంట్ సెగ్మెంట్కి చేసిన అభివృద్ధి. సో ఉగ్రవాదులకు అడ్డగా మారకుండా ఒకటైతే చూసుకోండి అంకుల్ ప్లీజ్. ఉగ్రవాదులకి అడ్డగా మారకుండా అయితే జగిత్యాలని చూసుకోండి.